హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ మీకోసం అయితే మంచి అద్భుతమైన ల్యాండ్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది లొకేషన్ పరంగా చాలా బా చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసరికి అద్దంకి అద్దంకి వచ్చేసరికి ఇరవై మూడు కిలోమీటర్ల వరకు వస్తుంది అనమాట. తార్ రోడ్డు ఆనుకొని ఉంటుంది పొలం. కాకపోతే తార్ రోడ్డుకి ఈ పొలానికి మధ్యలో చిన్న కాలువ ఒకటి ఉంటుంది. సో కాలువ అయితే యాక్చువల్గా పెద్దగా ఉందన్నమాట. కొంచెం బూడ్చుకుని, అంటే దీని ల్యాండ్ మందే ల్యాండ్, ఈ ల్యాండ్ అవుతుంది అంట. కొంచెం బూడ్చుకుని రోడ్డు అటు నుంచి పోసుకుంటే అటు తార్ రోడ్డు నుంచి ఎంట్రీ అనమాట. మనకి ల్యాండ్ కూడా అద్దులు వచ్చేసరికి మీకు ఈ కార్నర్ నుంచి ఆ చివర కార్నర్ ఉంది కదా, అక్కడ నుంచి ఈ ఈ పక్క చివర కార్నర్ అండ్ ఇలా అరటి తోట వేసింది పైకి ఇలా మొత్తం వెనక్కి అనమాట. మనకు అరటి కూడా చాలా బాగుందన్నమాట. అండ్ మీకు వచ్చేసరికి అరటి కూడా డ్రిప్ ఇరిగేషన్ పెట్టారు. వాటర్ పరంగా ఏమి ఇబ్బంది లేదు. సో ఇంకా క్లారిటీగా వీడియోతో వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ షేర్ చేయండి మన ఛానల్ని. సో that ఏంటంటే మనకు మంచి మంచి కంటెంట్ మేము ముందుకు తీసుకొస్తాను. అండ్ మనకు డ్రోన్ షాట్లు అయితే పెడతాను అనమాట. లొకేషన్ పరంగా ఒకసారి డ్రోన్ షాట్లు చూడండి, దాన్ని బట్టి మేము మొత్తం క్లారిటీగా అర్థమైంది. తర్వాత ఫర్దర్గా ఈ ల్యాండ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
డ్రోన్ షాట్లు చూశారు కదా, ల్యాండ్ అవుతుంది అనమాట. మొత్తం అరటి చెట్లు చాలా బాగుంది. సో అరటి తోట కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా నీట్గా ఉందన్నమాట. మనకి మెయిన్ ఈ ల్యాండ్ ఎందుకు కొనాలంటే వాటర్ సోర్స్, ఫస్ట్ వాటర్ అనమాట. పుష్కలంగా వాటర్ ఉంటాయి. పక్కన ఆనుకుని చెరువు ఉంటుంది, మీకు డ్రోన్లో చూసినట్టే. సో మనకేంటంటే ఇక్కడ కార్నర్లో బావి కూడా ఉంది. ఆ బావిలో నుంచి మోటార్ వేసి మొత్తం పైపులు వేస్తున్నారు. మొత్తం ఇది చూడండి, మొత్తం పెట్టేశారు. మనం ఒకసారి ఆ బావి దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాను. అండ్ మీకు ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, ట్రాన్స్ఫార్మర్ కూడా ఎవరికి సంబంధం లేదు, మన మన చేలోకే ట్రాన్స్ఫార్మర్. అది ట్రాన్స్ఫార్మర్ అక్కడ బావి ఉంది, మొత్తం డ్రిప్తో పండిస్తున్నారు. ఇది ఈ కొంచెము సంథింగ్ ఎందుకు లేదు మనకి రైతు చెప్పలేదులే, కానీ ఈ కొంచెం అయితే వేయలేదు. మొత్తం అరటి చెట్లు ఉన్నాయి. ఇప్పుడు అమ్మే క్లయింట్ వచ్చేసరికి కొనుగోలు డాక్యుమెంట్ అనమాట. అతను కూడా కొన్న డాక్యుమెంట్ రెండు వేల పదిలో కొన్నారంట. ల్యాండ్ మీద అయితే ఎటువంటి లిటిగేషన్ ఏం లేవు, క్లియర్గా ఉంది. నాకైతే పాస్బుక్లో పంపించాడు, చెక్ చేసిన ఇబ్బంది ఏం లేదు. సో ఎక్స్టెండ్ కూడా ఏడు ఎకరాలు, మనకి ఎకరం వచ్చేసరికి పదిహేనున్నర లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే లైట్గా నెగోషియబుల్ అయితే ఉంది. నాకైతే చూడడంలోనే చాలా బాగా అనిపించింది అబ్బా, ప్రశాంతమైన అరటి తోట మొత్తం బాగుంది. ప్లస్ ఇది రెడ్ బ్లాక్ రెండు మిక్సింగ్ సాయిల్ అనమాట. మనకేంటంటే వర్షం పట్టడం వల్ల మొత్తం బ్లాక్ లాగా కనపడుతుంది, కానీ రెడ్ బ్లాక్ మిక్సింగ్. సో ఎటువంటి ఇబ్బంది లేదు, అరటి తోట కూడా చాలా బాగా అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ చేను పై వైపు ఆనుకొని మనకి ఒక విలేజ్ కనెక్టివిటీ మట్టి రోడ్డు, తార్ రోడ్డు కదా, మట్టి రోడ్డు ఒక విలేజ్కి వెళ్తుంది. సో యామలబండి అనే విలేజ్కి వెళ్తుంది ఆ మట్టి రోడ్డు. ఆ రోడ్డు కూడా పొలం ఆనుకునే ఉంటుంది. మనకి ఎంట్రన్స్ అప్పుడు ఆ గేదెలు వెళ్తున్నాయి కదా, అదే తార్ రోడ్డు నీట్గా, అది తార్ రోడ్డు. మనకి ఇది వచ్చేసరికి ఏమో ట్రాన్స్ఫార్మర్ సపరేట్, వాళ్ళకి సంబంధం లేదు. మన పొలంలో కరెంటు కూడా ఉంది, కరెంట్ ఇబ్బంది లేదు. మనం ఫస్ట్ మా బావి దగ్గర చూద్దాం. బావి చూసిన తర్వాత మీకు తోటలోకి కూడా తీసుకెళ్ళి తోట చూపించి అంటే రోడ్డు కూడా చూపిస్తాను. అది మన మనకి ఎదురు కనపడేది విలేజ్. అది విలేజ్ ఇటువైపు చెరువు ఉంటుంది. చెరువు ఉండడం వల్ల సో that మనకి ఏంటంటే ఎప్పుడు ఫుల్ వాటర్ ఉంటాయంట, అసలు వాటర్కి అయితే ఇబ్బంది లేదు అంటున్నారు. వాటర్ సోర్స్ మెయిన్ బావి ఉంది. ఈ బావి ఎండాకాలం కూడా నీళ్ళు తగ్గవంట, ఎందుకంటే పక్కనే చెరువు ఉంది కదా, సో దానివల్ల తగ్గమంటున్నారు. ఇది వచ్చేసరికి డ్రిప్ ట్యాంక్. ఇక్కడ నుంచి మనం డ్రిప్ వేసుకుంటే మొత్తం చేనంతా వాటర్ పారుతాయి. సో ప్రజెంట్ అయితే ఎవరు కౌలుకి ఇవ్వలేదు, ఓనర్ గారు వేసుకుంటున్నారు. ఇది వచ్చేసరికి ఇద్దరు అన్నదమ్ముల ల్యాండ్ అనమాట. ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అండర్స్టాండింగ్ మీద ల్యాండ్ అయితే అమ్ముతున్నారు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇదన్నమాట అద్దులు మనకి ఇలా వస్తే ఇటు పైకి వచ్చేసరికి అరటి తోట, అరటి తోట దగ్గరికి వెళ్ళి చూద్దాం మొత్తం. మనకు అది కాక ఇప్పుడు ఆ తారు రోడ్డు నుంచి ఇప్పుడు వచ్చేది ఏంటంటే ఆ పక్కనే ఆ స్తంభం కాంచి ఇలా రోడ్డు ఉంటుంది, పక్క రోడ్డు. ఆ రోడ్లోంచి ఇప్పుడు మనం ఇలా పొలంలోకి వచ్చాము. మనం వెళ్ళినప్పుడు ఆ రోడ్డు కూడా చూద్దాము. సో చూడండి, అరటి చెట్లు కూడా చాలా బాగున్నాయి. ఇవి ఎన్నిళ్ళు అయితే నాకు తెలియదు, మీకు ఎవరికన్నా అరటి చెట్ల గురించి తెలుసుంటే ఎన్నేళ్ళు మొక్కలు ఎన్ని ఎన్ని నెలల మొక్కలు అయ్యి ఉంటుంది వేసి మీరు చెప్పండి. అండ్ ఎకరాకి అరటికి అయితే పోయినసారి చాలా బాగా మిగిలిందంట. సో ఎకరాకి లాభం ఎంత వచ్చిందో కూడా చెప్పండి, మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. కింద కామెంట్ అయితే కామెంట్లు అయితే కామెంట్ చేయండి. ఇలాగే మొత్తం నీట్గా బోధులు ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళాలంటే మొత్తం నిన్న ఫుల్ వర్షం పట్టడం వల్ల కొంచెం బురద బురదగా ఉందన్నమాట. అది మీకు పక్కన రోడ్ చూపిస్తాను రండి.
పై వైపున మొత్తం ఇదే అనమాట రోడ్డు. ఇది మొత్తం విలేజ్కి వెళ్ళిద్దండి, ఇటు నుంచి పొలాల్లో నుంచి మొత్తం రోడ్డు అనమాట ఇది. మనం ఏం చేద్దాం అంటే ఇప్పుడు నేను బండి మీద వెళ్తా మీకు చూపిస్తాను. చూడండి పొలం ఎంత లోపలికి ఉందో కూడా మీకు క్లారిటీగా అర్థమైద్ది. ఇదంతా పొలం ఎంట్రన్స్ పై వైపు నుంచి రోడ్డు అనమాట. సాయిల్ వచ్చేసరికి రెడ్ బ్లాక్ రెండు మిక్సింగ్ సాయిల్ ఇది. తోట అయితే ఎక్సలెంట్గా ఉంది అబ్బా, అరటి తోట చాలా బాగుంది. సో చూసారు కదా ల్యాండ్, మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్ గురించి ఏమైనా కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు కూడా ఏమన్నా ల్యాండ్లు అమ్మే ఉంటే మాత్రం చెప్పండి, మన ఛానల్లో పెడదాం. మనకైతే కస్టమర్లు మంచి మంచి కస్టమర్లే ఉన్నారు కొనేవాళ్ళు. సో ల్యాండ్ రిక్వైర్మెంట్ చాలా ఉంది. ఎవరి దగ్గర నిజాయితీగా జెన్యున్గా డాక్యుమెంట్ ఉన్న ల్యాండ్ అయితే నాకు కాల్ చేయండి. సో ఊరక డాక్యుమెంట్ లేని కాల్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే అవి ల్యాండ్స్ అయితే ఎవరు కొనట్లేదు. డాక్యుమెంట్లు అయితే చాలా పర్ఫెక్ట్గా ఉన్న ల్యాండ్ అయితే చెప్పండి, నీట్గా అమ్మి పెడదాము. సో అది సో మీకు ఏ ఇబ్బంది లేకుండా అమ్మి పెడతాను, కొనుక్కునే వాళ్ళు కూడా ఏ ఇబ్బంది లేకుండా మాట్లాడి పెడతాను. ల్యాండ్ అయితే ఇదనమాట. ఈ ల్యాండ్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో ఎవరైనా మిస్ చేసుకోవద్దు, మంచి లొకేషన్ ఇది. విజయవాడకు కూడా నాకు తెలిసి చాలా దగ్గరలో ఉంటుంది, వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఆ డిస్టెన్స్లో వస్తుంది విజయవాడకు కూడా. ఇది చాలా మంచి ఏరియా. అద్దంకి అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది. అద్దంకి కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర, ఇరవై మూడు కిలోమీటర్లు ఎంత వస్తుంది అద్దంకి. సో మన గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా పడుతుంది అద్దంకి దగ్గరలో ఇదనమాట. దీన్ని ఆనుకొని మొన్న ఆల్రెడీ పద్నాలుగున్నర లక్షలకు పది లక్షలకు ఒక వన్ ఇయర్ బ్యాకే అమ్మాడంట కొంచెం ఎదర. ఆల్రెడీ ఇక్కడ లోకల్స్ కూడా కనుక్కున్నాను, ఇలాంటికైతే అంత రేటు కూడా పెట్టొచ్చు అని చెప్పారు. మీకు ఎవరికైనా నిజంగా జెన్యున్గా కొనాలని ఇంట్రెస్ట్ ఉండి పెట్టాలంటే మాత్రం కాల్ చేయండి. అందరికీ నేనైతే ఇంకోసారి thank you చెప్తున్నాను, ఎందుకంటే నన్ను అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, మన ఛానల్ చాలా బాగా పుష్ చేస్తున్నారు. అలాగే ఇంకా ముందు ముందు మంచిగా సపోర్ట్ చేయండి, మంచి మంచి డీల్స్ అయితే మీ ముందు తీసుకొస్తాను. ఈ ల్యాండ్ మాత్రం జీరో ఇన్వెస్ట్మెంట్. ఇంకా మీరు ఏమైనా కొనుక్కుంటే మహా వేసుకుంటే ఫెన్సింగ్ ఒకటి వేసుకోవాలి, ఇంకేం పని లేదు. భూమి లోపల పైప్ లైన్ వేసి ఉంది, డ్రిప్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్తో ముందుకు వస్తాను. అండ్ మన వీడియో లాస్ట్ వరకు చూడండి. సో వెళ్ళేటప్పుడు ఈ దారి ఉంది కదా రోడ్డు మీదకి, ఇది కూడా ఎలా ఉందో కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. సో నెక్స్ట్ ఇంకో మంచి వీడియో కలుసుకుందాం. Bye bye. Present అయితే ఈ పొలంలోకి వెళ్ళే రోడ్డు ఇదన్నమాట, తార్ రోడ్ దగ్గరికి. మా అయితే టూ హండ్రెడ్ మీటర్స్ అంత ఉంటుంది అంతే. రోడ్డు పరంగా అయితే అసలు ఇబ్బంది ఏం లేదు. ఇగో ఈ పొలం ఆనుకొని పైన చెరువు ఉంటుంది. మనకేంటంటే వాటర్కి ఇబ్బంది లేకుండా ఫుల్ వాటర్ సోర్స్ అనమాట. మీకు మంచి వాటర్ ఉండాలి, ఇబ్బంది లేకుండా ఉండాలంటే మాత్రం ఈ పొలం బాగా సరిపోద్ది. మీకు కనపడేది విలేజ్, విలేజ్ అనుకునే ఉంటుంది ల్యాండ్ కూడా. సో మనకి ఏంటంటే సో that ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మనకి ఇదే తార్ రోడ్డు, ఇది అనమాట తార్ రోడ్డు. ఇక్కడ కొంచెం ఈ కుంట ఉంది కదా, ఈ కుంట కొంచెం కానీ కొంచెం బూడ్చుకొని కానీ లెవెల్ చేసుకుంటే డైరెక్ట్గా ఇటు నుంచి పొలంలో రోడ్డు అనమాట మనకి. ఇదే పొలము, ఆ పొలము ఇది తార్ రోడ్డు, మధ్యలో కొంచెం ఈ కుంట ఉంది లైట్ కదా, అది సెట్ చేసుకుంటే మాత్రం డైరెక్ట్ పొలంలోకి వెళ్ళిపోవచ్చు మనకి. ఇది ఫ్రెండ్స్ వీడియో. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.